హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ చేశానండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా చేస్తానో చూసేద్దాం. మామిడికాయని తురుము పెట్టుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నాను నేను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. పచ్చి రొయ్యలు ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చి రొయ్యల నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే వాటర్ అంతా ఇంకిపోతుందండి, ఆయిల్ పైకి తేలుతుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. ఉప్పు కూడా వేసాను, టూ టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా ఇంకొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఆనియన్స్ మగ్గనిద్దామండి. మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. ఇదే మసాలా అండి. దీంట్లోకి చిన్నగా ఈ మసాలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం, దాల్చిన చెక్క ఇలాంటివి ఏమి వేయక్కర్లేదు. ఓన్లీ ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది మసాలా వేస్తే. మసాలా అయితే అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే మగ్గాయండి. బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, మగ్గితే చాలు. చిటికెడు పసుపు వేసాను, టూ టేబుల్ స్పూన్ కారం. మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి. మసాలా వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ ఎక్కువ వేయక్కర్లేదండి, హాఫ్ గ్లాస్ సరిపోతుంది. మూత పెట్టి ఉడకనిద్దామండి. చూడండి, గ్రేవీ అంతా దగ్గర పడింది. ఇప్పుడు మామిడికాయ తురిమి వేస్తున్నాను.
మామిడికాయ తురుము వేసిన తర్వాత అంత ఒకసారి కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మామిడికాయ వేసిన తర్వాత అడగంటి ఛాన్స్ ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి రొయ్యలు మామిడికాయ. కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా కర్రీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.